హాయ్ అండి, welcome to YouTube channel Alladi Shekar. అందరికి నమస్కారం అండి. మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అయితే ఇవాళ పన్నీర్ తీసుకొచ్చిండు కూర వండుతని. మా పిల్లలు ఏం చేసిందంటే దానికి పన్నీర్ బిర్యానీ చేయమన్నాడు. ఆల్రెడీ నేను అన్నం కూడా వండినా. అయితే అది కంట్రోల్ బియ్యం రైస్, దాంతో ఇప్పుడు పన్నీర్ బిర్యానీ చేద్దాం మనము. ఎట్లా వస్తుందో చూద్దాం, సరేనా? రండి చేద్దాం. ఇగో పన్నీర్ తీసుకొచ్చిండు, దీన్ని కట్ చేసుకుందాం ముక్కలు ముక్కలు. ముక్కలు కట్ చేసినాము, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం రండి. రైస్ నేను అందుకే అన్నం పెడతాను ఫస్ట్ కలిపిన. దీనిలో బడపు బారాకు సాజీరా వేసిన, దాన్ని అన్నం సెట్ చేద్దాము, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈ నూనెని అయితే పోసుకుందాం మేము ఫ్రై చేసుకున్నానికి. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం. కొద్దిగా కారపొడి వేసుకుందాం ఇందులోనే. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. మాడిపోనియద్దు. ఇది చిదిరిపోకుండా ఇట్లా మంచిగా ఫ్రై చేయాలి. అన్నంలో కూడా కొద్దిగా కొంచెం ఉప్పు వేసుకుందాం మనం, ఎందుకంటే అందులో అన్నంలో కొంచెం కలిసిపోతుంది. ఇవైతే గోలినాయి, ఇవి పక్క పెట్టి ప్రిపేర్ చేసుకుందాం వేరే దీనికి బిర్యానీకి. ఈ నూనెని అయితే పోసుకుందాం. ఇవన్నీ కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందాం.
పన్నీర్లో పట్టేటి మసాలా ఇవన్నీ రెడీ చేసి పెట్టిన నేను. బండ పువ్వారకు, బండ పువ్వు, దాల్చిన చెక్క పువ్వు, యాలకులు, మిరియాలు, సాజీరా, అలాగే పుదీనా కొత్తిమీర జ్యూస్ పట్టిన స్మెల్ మంచిగా వస్తుంది అట్లా జ్యూస్ పట్టుకుంటే. ఏమో టమాటా పేస్టు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పెరుగు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇవి జీడి పలుకులు, బాదం పలుకులు. కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ మసాలాలన్నీ వేసుకుందాం. ఇంట్లో ఉన్న మసాలాలతోనే తయారు చేసుడు. మంచి గోలనిద్దాం. కొద్దిగా అంత ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే నేను ఇందాక బిర్యానీకి సరిపడంతనే వేసుకున్నాం, మీరు ఇప్పుడు సరిపడనంతనే వేసుకోండి. అల్లం ఉల్లిగడ్డ పేస్ట్, మంచి గోలనిద్దాం. కొద్దిగా అంత పసుపు వేసుకుందాం. అది ఒక రెండు మూడు టమాటాలు పేస్ట్ పెట్టిన అందులో వేసుకుందాం.
అలాగే పుదీనా, కొత్తిమీర ఆకు. పిల్లలు ఏరిపారేస్తారు కాబట్టి ఇట్లా నేను జ్యూస్ చేసి పోతా, స్మెల్ మంచిగా వస్తుంది. ఇట్లా పోసుకుందాం, అలానే గోలుతుంది. మంచిగా గోలని. మనం అన్నం అయిందో లేదో చూద్దాం. అన్నం రెడీ అవుతుంది. కొంచెం అన్నం మొత్తం అయినాకనే దీన్ని నీళ్ళు వేసేసి ఇలా వేద్దాము. ఇంకా కాలేదు ఇది, కానీ ఇది అయ్యే వరకల్లా అది రెడీ అవుతుంది. కొంచెం అంత ధనియాల పొడి, దీనికి సరిపడంత కారం వేద్దాం. ఇది చికెన్ కాబట్టి, అది కాబట్టి, పన్నీర్ కాబట్టి కొద్దిగా వేసుకుందాం కారం. పెరుగు పోసుకుందాం ఇందులోనే.
కొన్ని నీళ్ళు ఇట్లనే పెరుగు నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా పోసుకున్నాం, ఎందుకంటే ఉడుకుతుంది అన్నట్టు మంచిగా. రెడీ అయింది. అలాగే ఎవరెస్ట్ సాయి బిర్యానీ మసాలా ఇది వేసుకుంటే ఎందులోకైనా సరే మంచిగా వస్తుంది. నేను కొంచెం వేసుకుంటున్నాను ఇలా. ఇగో. అలాగే కొంచెం లైట్ ఉప్పు వేసుకుంటున్నా. అంతే. ఇవి వేసేసుకుందాం పన్నీర్ ముక్కలు. దగ్గరకు ఉడికి కొంచెం ఉడకని ముక్కకు పట్టినాక అన్నం వేసేసుకున్నాడే. ఇక కొన్ని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసినాయి అవి ఆల్రెడీ వేసిన. ఇగో చూడండి, ఇవి కంట్రోల్ బియ్యమే. నేను అన్నం వండుతాను, ఇది తీసిన ఎట్లయితుందో చూద్దాం. చిన్న మంట పెట్టుకొని వేసుకోవాలి. చిన్న మంట పెట్టి ఇలా అనుకుందాం. అలాగే కొంచెం ఫుడ్ కలర్ పోసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం.
ఒక స్పూన్ నెయ్యి. అంతే. ఇగో మూసేసుకొని దీని మీద పెట్టుకున్నాం. ఇక. దమ్ బిర్యానీ లాగా అవుతుంది. అంతే, ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయింది. బంద్ చేస్తున్నా. ఇక ఒకసారి చూడండి, మంచిగా అయింది. ఇట్లా తిందాం పని. చూపి ఫస్ట్ దగ్గరికి చూపి. ఇగో అన్నం అయితే ఇట్లా అయింది మంచిగా. ఇగో పుల్లలు పుల్లలు అయింది. ఇది కంట్రోల్ బియ్యమే, ఇంట్లో బియ్యంతో చేసిన. తిని చెప్తాం ఎట్లుందో. మంచిగా అయింది. సేమ్ హోటల్ అయిన స్టైల్లోనే అయింది. సూపర్ టేస్ట్ అయింది.
సూపర్ ఉంది, మంచిగా ఉంది. టేస్ట్ కూడా మంచిగా వచ్చింది.
మంచిగా అయింది.
చికెన్ పీస్ తిన్నట్టుంది.
నేను ఇంకా మెత్త అయితే కావచ్చు, కంట్రోల్ బియ్యం పెడతా అనుకున్నా, మంచి అయింది. ఇట్లా ఒక మెతుకు కూడా అంటుకోలేదు, ఇట్లా మంచి అయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా పన్నీర్ బిర్యానీ ఇంట్లో కంట్రోల్ బియ్యంతో ట్రై చేసి చూడండి. ఎలా కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ పెట్టండి.
మీకు ఎలాంటి వీడియో కావాలో చెప్పండి. కొత్త వీడియోలో కలుసుకుందాం. Bye bye.